హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 29, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు ఆక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 80 రూపాయల నుంచి 350 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 350 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి 320 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 320 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 180 రూపాయల నుంచి 550 రూపాయలు టాప్ రేట్ పలికింది. 180 rupees to 550 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 300 అలాగే 330 రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. 100 rupees to 300 and also 330 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 330 రూపాయలు, 330 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 340 రూపాయలు, 340 రూపీస్ టాప్ రేట్ పలికాయి.